హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మన నందమూరి నరసింహం మూడోసారి ఘన విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టిన సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే నందమూరి నరసింహానికి అదేవిధంగా నందమూరి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియపరిచాడు మన junior NTR. ఆయన ట్విట్టర్ ద్వారా స్వయంగా నందమూరి కుటుంబ సభ్యులందరికీ అదేవిధంగా ఎంపీలకి తన యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. అందులో ఉన్న విషయం ఏంటంటే, junior NTR తన మనసులోని భావాలని ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రియమైన చంద్రబాబు నాయుడు మామయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజార్టీతో గెలిచినటువంటి నారా లోకేష్కి, అదేవిధంగా మూడోసారి ఘన విజయం సాధించినటువంటి మా బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచినటువంటి శ్రీ భరత్కి, అదేవిధంగా పురంధరేశ్వరి అత్తకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెలియపరుస్తూ, అలాగే ఇంతటి ఘన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ అన్నకు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెలియపరచడం జరిగింది. ఎప్పటికైనా నందమూరి కుటుంబం అంతా ఒక్కటేనని స్పష్టంగా దీని ద్వారా మనందరికీ తెలుస్తుంది. చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ పక్కన పెట్టి junior NTR ఈ విధంగా తన విషయాన్ని, అభిమానాన్ని ట్విట్టర్ ద్వారా తెలియజేయటం మాత్రం ఇప్పుడు నందమూరి అభిమానులకి ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా junior NTRని అభినందిస్తున్నారు.